విజయోత్సవం, ఇదే విజయోత్సవం. ప్రజాప్రభుత్వ విముక్తి విజయం, ప్రజాప్రభుత్వ విముక్తి విజయోత్సవం. పోలీస్ ఉద్యోగాలు ఇచ్చిన
పోరాట పటిమను చూపించి తెలంగాణ ఉద్యమంలో
ఈ ఊర్లే కూలీ పైసలు తక్కువ ఇత్తురు ఓయ్. పక్కూరుకు పోతే ఎక్కువ కూలి ఇత్తురు.
నమస్కారం. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మంత్రివర్గం ఏర్పడి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాపాలనలో భాగంగా రైజింగ్ తెలంగాణ 1 ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒక్కసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం, ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సన్న వడ్లకు 500 రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్ లోపల నేరుగా వచ్చి పడతా ఉన్నాయి, మీ ఎస్ఎంఎస్ వస్తా ఉంది. అంతేకాదు, రుణమాఫీకి సంబంధించి కూడా కన్ఫ్యూజన్ అవసరం లే. మొట్టమొదటిసారి వ్యవసాయ అధికారులు రైతు వేదిక కేంద్రాలుగా ఇప్పటికే 2 లక్షల రూపాయల లోపు రేషన్ కార్డు మొత్తంగా డాక్యుమెంట్ ఉన్నటువంటి వాళ్ళందరి 100కి 100% మాఫీ. ఎవరైతే ఫ్యామిలీ గ్రూపింగ్ కావాలో, కుటుంబం అనే గ్రూప్‌కు సంబంధించిన వెరిఫికేషన్ చేసినారు, వాళ్లకు సంబంధించి 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ త్వరలోనే రుణమాఫీ ఫేజ్డ్ మేనర్లా అవుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ విశ్వాసం ఇస్తా ఉన్నాం. పైన 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా వాస్తవంగా 2 లక్షల లోపలనే అన్నాం, కానీ 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ విజ్ఞప్తి మేరకు 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అమౌంట్ను కట్టడానికి, ఎందుకంటే రుణమాఫీ అంటే మళ్ళీ రుణం ఉండకుండా ఉండి వాళ్ళ రుణ విముక్తులు చేయాలి. కాబట్టి మేము ఇచ్చిన 2 లక్షలు ఉండగా మళ్ళీ పైన అప్పు ఉంటే దానికి సార్థకత కాదు. కాబట్టి పైన డబ్బును ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. కులాలలో చదివితే చాలా ఇబ్బందికరమైనటువంటి మేన ఉండే వాళ్ళకు కూడా మెస్ ఛార్జీలు 40% కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఆ పిల్లల యొక్క అవకాశాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేందుకు మనకు సంబంధించి అనేకమైన కార్యక్రమాలు, ఉదాహరణ ఈ ప్రాంతానికి సంబంధించి గుర్తు చేసుకొని కడతా అని పూర్తి చేయనటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు కాలువలకు 431 కోట్ల రూపాయలు ఇచ్చినాం. స్థల సేకరణ ముగ్గురు గౌరవ జిల్లా కలెక్టర్తో ఎప్పటికప్పుడు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తా ఉన్నాం. దానికి కొన్ని నియమ నిబంధనలు, 60 రోజుల నోటీస్ ఇవ్వాలి. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా సహకరించి కాలువల తవ్వకం ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం సస్యశ్యామలంగా మారడానికి అవకాశం ఇవ్వమని కోరుతా ఉన్నాం.